మొత్తానికి వివిధ దినపత్రికలో ప్రచురితమైనటువంటి ప్రధాన అంశాలపై ఈరోజు విశ్లేషణ అందించడానికి అడుసుమల్లి శ్రీనివాసరావు గారు, రాజకీయ విశ్లేషకులు, విశ్లేషణ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాసరావు గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, అంటే అన్ని దినపత్రికల్లో ప్రధానంగా దావోస్ పర్యటన గురించే ఉన్నాయి. ఇక A P C M Chandrababu Naidu Microsoft అధినేత బిల్ గేట్స్తో సమావేశమయ్యారు. ఏపీలో పెట్టుబడులు పెట్టడానికి గతంలో ఉన్న ఆయనకున్నటువంటి పరిచయాలు అవ్వచ్చు, మొట్టమొదటిసారిగా బిల్ గేట్స్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్కు ఆహ్వానించి chandrababu naidu అప్పుడు చరిత్ర సృష్టించారు. ఆయనకి ఇష్టం ఉన్నా లేకపోయినా బిల్ గేట్స్కి ఆయన అపాయింట్మెంట్ తీసుకొని ఆయన ఇచ్చినటువంటి ఇంట్రడక్షన్ ఏదైతే ఉందో దానికి మంత్రముగ్ధుడై bill gates మొట్టమొదటిసారిగా మైక్రోసాఫ్ట్ని హైదరాబాద్లో స్థాపించడం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఏ విధంగా చూడొచ్చు? ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి chandrababu naidu అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల కాలంలో ఆయన మార్కును చాటుకునే విధంగా ఏ విధంగా ఈ దావోస్ పర్యటన కొనసాగుతుంది అనుకోవచ్చు?
అందరికీ నమస్కారం అండి. ఓ ఒకనాటి ఉద్యానవనాన్ని తిరిగి పునర్నిర్మించడానికి chandrababu naidu గారు పూనుకున్నట్టుగా కనిపిస్తూ ఉందండి. అలాగే investor friendly investor friendly leader, అలాగే రూలర్ chandrababu naidu గారు. కాబట్టి ఆయనకి ఎంతసేపు తపన ఉంటుంది. ఒక ఒకనాడు బిల్ గేట్స్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి తీసుకురావడానికి ఆయన కృషి చేశారు. అవకాశం లేని చోట అవకాశం సృష్టించుకుని ఆయన ఆ రోజు మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ని హైదరాబాద్ తీసుకొచ్చారు. అలాగే మైక్రోసాఫ్ట్ని ఇక్కడ తీసుకురావడానికి కృషి చేశారు. అది వాళ్ళు మనం చూస్తూ ఉన్నాం, దాని ఫలితం మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి వైజాగ్ నగరాన్ని క్యాపిటల్ చేస్తారని చెప్పి అక్కడ భూములన్నీ లాగేశారు, మొత్తం కొలగొట్టేశారు. కానీ chandrababu naidu గారు వైజాగ్ నగరాన్ని సిటీ ఆఫ్ డెస్టినీ, అలాగే IT క్యాపిటల్గా మార్చేందుకు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రయత్నంలో పూర్తిగా సక్సెస్ అవుతారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే chandrababu naidu గారు అంటేనే ఈ దిగ్గజ కంపెనీలందరికీ కూడా ఒక రకమైన సాఫ్ట్ కార్నర్ ఉంటుంది.
అవును.
వాళ్ళందరికీ కూడా అంటే వాళ్ళకైనా డౌట్ ఏమైనా ఉంటే మళ్ళీ అక్కడ తిరుగుతున్న పాములు, ఈ జంతువుల గురించి ఏమైనా కొంచెం అనుమానం ఉన్న ఉండొచ్చేమో ఇప్పుడు. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలు చూసిన పరిస్థితి మీద దాని మీద పూర్తి భరోసా ఇస్తారు వీళ్ళు. ఎందుకంటే ఇంకి పెళ్లి సుబ్బు జవాబు వచ్చింది అన్నట్టుగా ఈ పెట్టుబడుల కోసం ఇప్పుడు chandrababu naidu గారు సహజంగా కొంచెం సమయం పాటించే మనిషి, లా అండ్ ఆర్డర్ కోరుకునే మనిషి, ఎప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ ఉండాలని కోరుకుంటాడు ఆయన.
అవును. అవును.
అ- అభివృద్ధికి పెట్టుబడులు రావాలన్నా మా మౌలిక వసతులతో పాటు లా అండ్ ఆర్డర్ కూడా ఉండాలని కోరుకుంటాడు. ఇప్పుడు ఆ విషయంలో కొంతవరకు వాళ్ళ దుష్ట శిక్షణ అనేటువంటి కార్యక్రమాన్ని కొద్దిగా మె- మెల్లగా వాయిదా వేశారు. మొత్తానికి వదిలేయలేదు కానీ వాయిదా వేశారు రాష్ట్రం చక్కబరిచే కార్యక్రమంలో భాగంగా.
అవును
ఇవాళ ఈ పెట్టుబడిదారులందరికీ లోను మ- మదిలో మెదులుతున్న ప్రశ్న ఏంటంటే, మళ్ళా ఇప్పుడు హై- హైదరాబాద్ ఉందనుకోండి, తెలంగాణలో ఏ పాలకుడు వచ్చినా గత పాలకుడు చేసిన అభివృద్ధిని ముందుకు తీసుకెళ్లారు.
అవునవును
అలాగే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఆయన కేటీఆర్ గారు కూడా బ్రహ్మాండంగా చేశాడు. మనం ఎక్కడా కూడా ఎవరిని తప్పు పట్టలేం.
రైట్ అవును అంటే
అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా కష్టపడతా ఉన్నాడు, పోటీ పడతా ఉన్నాడు, తనను తాను నిరూపించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు.
రైట్ అంటే శ్రీనివాసరావు గారు శ్రీనివాసరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్పుడు తీసుకున్న పాలకులు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా తర్వాత బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఆ సంస్కరణలు కొనసాగించారు. అందుకే హైదరాబాద్ మీద చాలామంది వ్యాపారవేత్తలకు, కొంతమందికి పెట్టుబడిదారులకు ఒక నమ్మకమైనటువంటి అభిప్రాయం ఉంటుంది.
డెఫినెట్ గా డెఫినెట్ అది మీకు ఎందుకంటే ఒక ప్రజల పట్ల బాధ్యత ఉన్న నాయకులు చేయాల్సిన పని అనేది అది పూర్తిగా కేసీఆర్ గారైనా లేకపోతే కేటీఆర్ గారు కూడా IT industry development కానీ డెఫినెట్ గా ఆ- ఆ- ఆయన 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 పనుల్ని ఎవ్వరూ మర్చిపోలేరు.
అవును అవును
ఎందుకంటే ఆయన చేసిన కృషిని ఎవరు తక్కువ చేయలేరు, మర్చిపోలేరు.
అవును
ఒక రకంగా చెప్పాలంటే ఆయన చేయాల్సిన దానికన్నా ఎక్కువే చేశాడు.
అవును
అలాగే రేవంత్ రెడ్డి గారు కూడా తను బ్రహ్మ చాలా బాగా చేస్తున్నాడు. ఆయన కూడా ప- పోటీ పడతా ఉన్నాడు.
అవును
ఎందుకంటే తనను తను నిరూపించుకోవడానికి ఆయన విశ్వ ప్రయత్నం చేస్తా ఉన్నాడు.
అవును
అందులో ఆయన పూర్తిగా సక్సెస్ అవుతాడని నేను నమ్ముతా ఉన్నాను కూడా. ఎందుకంటే ప్రయత్నం సా సాధనమున స- సమకూరు ధరలు ఉంటే అసాధ్య సాధకుడిగా మారాలంటే సాధన చేయాలి, ప్రయత్నం చేయాలి, కృషి చేయాలి.
అవును
ఆ- ఆ- అందులో వీళ్ళు పూర్తిగా సక్సెస్ అవుతా ఉన్నారు. chandrababu naidu గారికి అయితే ఇది ఇన్బిల్ట్, ఆయనకి ఒక రకంగా ఆ ఆ- ఆ లక్షణాలు ఉన్నాయి కాబట్టి నిరంతర శ్రామికుడు, తన మళ్ళీ తను ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ఆ లక్ష్యం వైపు నడుస్తున్నాడు ఆయన.
అవును అవును అవును
దాంట్లో భాగంగా ఈ ఈ రకమైన పెట్టుబడులు తీసుకొచ్చి ఆయన ఏదైతే హామీ ఇచ్చాడో, మీ భవిష్యత్తుకి నా భరోసా అని ఏదైతే హామీ ఇచ్చాడో అలాగా ఈ ప్రజలందరికీ కూడా ఆయన ఉపాధి కల్పించే మార్గం వైపు చూస్తా ఉన్నాడు.
అవును అవునవును
రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి వైపు నడిపిస్తా ఉన్నాడు.
రైట్
ఇక గతంలో IT ఇండస్ట్రీకి ఈయన ఆ, ప్రా- ప్రాధాన్యత ఇచ్చాడు. ఇప్పుడు ఏఐ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నిజంగానే కొన్ని సంచ సంచలనాలు నమోదవుతాయండి ఆంధ్రప్రదేశ్లో కానీ మన రా- భా- భారతదేశంలోనే, అలాగే ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని సంచలనాలు న- నమోదవుతాయి.
అవును అవును అవునవును
ఈ ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబడే అవకాశాలు ఖచ్చితంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాలకు ఉంది. ఎందుకంటే ఇక్కడ మానవ వనరులు ఎవరి దగ్గర లేనన్ని మానవ వనరులు ఉన్నాయండి మనకి.
అవునవును అవును
సహ సహజ వనరులతో పాటు మానవ వనరులు కూడా మనకి ఆ, హితమితంగా ఉన్నాయి.
అవును అవును
కాబట్టి దాన్ని వాటిని సక్రమంగా వినియోగించుకుంటే కనుక మన పాల పాలకులకు మంచి పేరు వస్తుంది.
అవును
అలాగే ప్రజలకి చాలా మంచి మేలు జరుగుద్ది.
రైట్ శ్రీనివాసరావు గారు, అంటే మొత్తానికి ఇక అంటే హైదరాబాదు అంటే పెట్టుబడులకు స్వర్గధామం ఎప్పుడూ మనం వినేదే, కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే రాజధాని అంశం కూడా గతంలో గత ప్రభుత్వం అంత ఇదిగా పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఇప్పుడు ఆ మార్కును అయితే మాత్రం వాటన్నిటిని కూడా చెరిపివేసి ఇప్పుడు chandrababu naidu మార్కును చాటాల్సినటువంటి అవసరం ఉంది. ఒక పక్క విశాఖ ఆర్థిక రాజధానిని చెప్తున్నారు, మరో పక్క అమరావతిలో పెట్టుబడులు. ఈ విధంగా అంటే ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి అవకాశాలని పెట్టుబడులు పెట్టడానికి ఓడరేవులు అవ్వచ్చు, రవాణా మార్గం అవ్వచ్చు, వీటన్నిటిని కూడా దావోస్లో chandrababu naidu చేస్తున్న ప్రయత్నాలకి ఏ విధంగా ప్రతిఫలాలు వచ్చే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఒక వడ్డాణంలో ఉంటుందండి సాగర తీరం. అది ఒక అద్భుతమైన వనరు. సా సాగర గర్భం నుంచి కానీ ఇప్పుడు సముద్ర ఉత్పత్తులతో పాటు రవాణాకు అనుకూలమైన ప్రదేశం ఆంధ్రప్రదేశ్.
అవును
అంటే మీకు సముద్రం ఉండగానే సరికాదండి, దానికి ఆ పోర్ట్లు, ఆ వ్యాపార కేంద్రాలు, వాణిజ్య కేంద్రాలకి ఆ రవాణా సౌకర్యం ఉండటం అనేటువంటి చాలా అద్భుతం. ఎందుకంటే ఈ ప్రపంచం నుంచి ఏ మూల నుంచి అయినా ఏమైనా సరే మన దగ్గర తెచ్చుకోవచ్చు. అలాగే మనం ఈ ప్రపంచానికి ఎక్కడికైనా సరే ఏమైనా సరే మనం పంపించే అవకాశం ఇది చాలా సింపుల్గా కనిపిస్తుంది మనకి చెప్పడానికి, కానీ ఇది ఒక అద్భుతమైన వరం ఆంధ్రప్రదేశ్.
అవును
అలాగే సుదూ సుదీర్ఘమైన ఆంధ్రప్రదేశ్లో మానవ మెయిన్ మానవ వనరులు, చదువుకున్న యువత బాగా ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో.
అవునవును అవును
వాళ్ళందరూ ఇప్పుడు మనకి ఏదైనా ఒక ఇండస్ట్రీ పెట్టినా దానికి సరిపడగా పనిచేసే వాళ్ళు కావాలి కదా.
అవునవును
అందులో ఇదంతా కూడా మీకు ఇది chandrababu naidu గతంలో తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రి అయినప్పుడు ఆ టర్మ్లోనే ఇంజనీరింగ్ కాలేజీలు ఎన్ని తీసుకురావటం వల్ల ఇప్పుడు ఇవాళ మనకి ఎక్కడా కూడా కొరత లేకుండా ఉందండి మానవ వనరులకి.
అవునవును అవునవును
అలాగే సహజ వనరులు అమరావతి అమరావతి విషయంలో కావలసినంత ల్యాండ్ బ్యాంక్ ఆయన రెడీ చేసి పెట్టాడైనా, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా చాలా ల్యాండ్ బ్యాంక్ ఉంది.
అవునవును అవును అవును
ఎవరు ఏ కంపెనీ వచ్చినా, ఎవరు ఏ పెట్టుబడిదారుడు వచ్చినా వాళ్ళకి కావాల్సిన వసతులు సౌకర్యాలు కల్పించడానికి చాలా, అంటే ఇన్వెస్టర్ ఫ్రెండ్లీ కాబట్టి వాళ్ళందరికీ కూడా సత్వరం వాళ్ళ వాళ్ళ పనులు చకచకా ముగుస్తాయి. అయితే వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే గతంలో కొద్దిగా ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఒక ఐదు సంవత్సరాలు మిస్ అయిపోయారు.
అవును
అంటే ఒక క్యాలెండర్లో డేట్ మిస్ అయిపోయినట్టుగా ఒక ఐదు సంవత్సరాలు మిస్ అయిపోయారు.
అవును
అప్పుడు ఆ మిస్ అయిపోయిందని కవర్ చేయాలంటే chandrababu naidu గారు ఇప్పుడు ఆ పదేళ్లలో అవ్వాల్సిందని ఐదేళ్లలో పూర్తి చేయడానికి రేయింపగళ్ళు కష్టపడతాడు అనుకుంటున్నాను. ఆయన అలాగే ఆయన టీం అందరినీ కూడా పరిగెట్టిస్తాడు.
రైట్.
ఖచ్చితంగా నమ్మొచ్చండి మనం. ఈ ఈ టర్మ్ ఇరవై తొమ్మిది లోపలే మీకు ఒక రకమైన రూపురేఖ లావణ్యాలు సంతరించుకుంటే ఆంధ్రప్రదేశ్లో మిగతా రాష్ట్రాలతో పోటీ పడతా, అలాగే తనను తాను నిరూపించుకుంటూ ఆంధ్రప్రదేశ్ అక్కడ chandrababu naidu గారు లాంటి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, కేంద్ర సహకారం అనేటువంటి చాలా బాగుంది వాళ్ళకి. ఈ టర్మ్లో వాళ్ళ జాతకం మారిందని చెప్పుకోవచ్చు మనం.
రైట్
అలాగే ఆ తెలంగాణలో కూడా భౌగోళికంగా దక్కన పీఠభూమి అంటే అత్యంత రక్షిత ప్రదేశం ఇది భారతదేశంలో హైదరాబాద్ అనేటువంటిది.
రైట్ రైట్. రైట్. అవును.
కాబట్టి హైదరాబాద్ ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మనం అగ్ర అగ్రగామిగా ఉండాలని మనం కోరుకుందాం.
రైట్.
అలాగే ఉంటాయని కూడా నేను నమ్ముతున్నాను.
రైట్.
ఎందుకంటే ఎవరికైనా సరే ఇది ఒక పెట్టుబడిదారులకి స్వర్గం అండి, ఇది స్వర్గధామం.
అవునవును. అవును. ముందు ఇప్పుడు వాళ్ళ పారిశ్రామికవేత్తలకి మౌలిక సదుపాయాలు, వాళ్ళకి రవాణా సదుపాయం అవ్వచ్చు, లేకపోతే అక్కడ ఉన్నటువంటి నీటి సదుపాయం అవ్వచ్చు, లేకపోతే ఎలక్ట్రిసిటీ సదుపాయం అవ్వచ్చు, అక్కడ ఆ స్థల సేకరణ కూడా, ఇవన్నీ కూడా సులభతరం చేయాలి. ఈ గతంలో is of doing business ఉండేది, ఇప్పుడు మాత్రం స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనే విధంగా కొత్త నినాదం తీసుకొచ్చారు. ఇది ఏ విధంగా ఉపయుక్తకరం ఉంటుంది? ముఖ్యంగా రెండు తెలుగు రాష్ట్రాల మధ్య ఈసారి అయితే మాత్రం దావోస్ పర్యటనలో చాలామంది అంటే దేశవ్యాప్తంగా కూడా రెండు తెలుగు రాష్ట్రాలపైనే ఎక్కువగా ఆకర్షణగా చూస్తున్నాయి అనుకోవచ్చా?
ఖచ్చితంగా అండి. ఎందుకంటే ఒక అపురూపమైన సుందర మనోహర దృశ్యం కనపడతా ఉంది అందరికి ప్రజలకి.
అవును.
ఎందుకంటే అంటే మీకు మనుషుల్లో ఒక రకమైన ద్వేషము, పగ, ప్రతీకారము, విమర్శలు, పొడగట్టని వ్యవహారం ఉంటే ప్రజలు కూడా ఒక అనీజీగా ఉంటుంది.
అవునవును.
ఎప్పుడైతే రెండు రాష్ట్రాలను రెండు రాజకీయ పార్టీలు రాజకీయాలు వేరైనా ఆ నాయకులు యొక్క సఖ్యత, వాళ్ళ యొక్క సుహృద్భావం, వాళ్ళ స్నేహబంధం ఇవన్నీ కూడా సహచరం గతంలో సహచరులుగా ఉన్న ఈ ఇద్దరు ముఖ్యమంత్రులు కూడా ఆ దృశ్యమే అపురూపంగా ఉంది.
అవును. అవును. అవును.
అది మానసిక ఉల్లాసాన్ని కలిగిస్తుంది.
అవును.
ఎందుకంటే ఆ పాజిటివ్ వైబ్స్ అంటారండి. అంటే లోపల అడుగు పెట్టగానే ఒక నెగిటివ్ ఎనర్జీలు ఉంటాయి కొన్ని చోట్ల.
అవును.
ఒక్కొక్క ఫేస్ కట్ జగన్మోహన్ రెడ్డి ముఖం చూస్తే ఫే నా నెగిటివ్ ఎనర్జీ వస్తుంది.
రైట్.
అలాగా వీళ్ళు వీళ్ళని చూస్తే కొంచెం పాజిటివ్గా అనిపిస్తూ ఉంటుంది.
రైట్.
కాబట్టి ఈ రెండు రెండు తెలుగు రాష్ట్రాలు కలిసి ఏ విషయంలో ఇప్పుడు కలిసి ఉంటే కలదు సుఖం అంటారు. భౌగోళికంగా మనం విడిపోయినా సరే ఈ తెలుగు ప్రజలందరూ కూడా కలిసిగా ఒక్క మాట మీద ఉంటే కనుక ఈ దేశంలో మన వాటా మనకు వస్తుంది, మన రాజ్యాధికారం మనకు వస్తుంది, మనకు కావాల్సిన వనరులు మనం సమకూర్చుకోవచ్చు.
అవును. అవును. రైట్. రైట్. రైట్.
ఇది హక్కుగా రావాల్సిన వాటికి మనం యుద్ధం చేయాల్సిన అవసరం లేకుండా మన మనకు రావాలంటే మనం కలిసి ఉండాలనేటువంటి నా భావన.
రైట్.